డిజైనింగ్ అయితే చాలా బాగుందండి. పీచ్కి light purple shade, lilac colour shade కాంబినేషన్లో ఇలా వచ్చేస్తుంది. ఈ డిజైన్ చాలా బాగుంది. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. చాలా చాలా గ్రాండ్గా ఉందండి. చాలా బ్యూటిఫుల్ సారీ. మెటీరియల్ కూడా చూడండి, వెయిట్ లేదు, ఇంకా మీకు చాలా కన్వీనియంట్గా ఉండే డిజైన్ అనమాట. ఏదైనా హాఫ్ sarees చేయించుకోవడానికి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. ఈ డిజైన్ని మనం వద్దనలేము. ఈ ప్యాటర్న్ని కూడా ఎంత యూనిక్ ఉందో, టిష్యూలో రియల్లీ ఎక్స్ట్రాడినరీ ఉందండి. ఈ పీస్ కూడా బార్డర్ చూడండి ఎంత డిజైనర్ లుక్ ఉందో. ఒక కలర్ ఎవరికైనా నప్పుతుంది. సెల్ఫ్ కలర్ బార్డర్తో రియల్లీ అవసరం ఉందండి. సెలబ్రిటీ పీస్ అని చెప్పొచ్చు. ఎక్స్క్లూజివ్ ఉంది. ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా ట్రెండింగ్ ఉంది, చాలా బాగుంది చూడండి. బర్డ్స్ డిజైన్ అది కూడా వచ్చేసి ఈ ప్యాటర్న్ కూడా బాగుంది. దట్టు మనకి రీజనబుల్ బడ్జెట్లో చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా పీచ్కి ఇలాగా మనకి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో రియల్లీ సూపర్బ్ ఉందండి. చీర మటుకు చాలా బాగుంటుందండి క్వాలిటీ. అంటే మినిమం మీకు ఒక 2000 తక్కువలో వచ్చేస్తాయి అనమాట. మంచి క్వాలిటీ ఉండే రేషం పట్టు చీరలు ఇలాగా మనకి బూటీ విత్ సింపుల్ మీనాకారి వర్క్ తోటి వచ్చిన sarees అనమాట. ఇవి ఏ ఈవెంట్స్కైనా బాగుంటాయి, ఎన్ని రోజులైనా టైమ్లెస్ డిజైన్స్ అంటారు కదా, అలాంటి కలెక్షన్. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. అషు సిల్క్స్ అంటే మనకి గుర్తొచ్చేది ప్యూర్ కంచి పట్టు చీరలు కదా. అలాంటి చాలా రకాల పట్టు చీరల పైన మళ్ళీ మనకి సేల్ రన్ చేస్తున్నారండి. మొన్న మనకి ఎక్స్పో సేల్ నడిచింది కదా, అదైతే super duper hit, huge success అయిందట. ఆ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి అలాంటి ఒక సేల్ని మళ్ళీ తీసుకొచ్చారు. ఇప్పుడు మనకి జూన్ 6th నుంచి జూన్ 12th వరకు అగైన్ సేల్ నడుస్తుంది. మీరు చూడొచ్చండి, చాలామంది ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా కొన్ని, వాటి కోసం చాలామంది విజిట్ అయి తీసుకుంటున్నారు. 1600 రూపీస్ నుంచి 1 lakh వరకు sarees మీద సూపర్ డూపర్ సేల్ అండి. సో ఇవైతే మనకి టిష్యూ పట్టు చీరలు ఎంత స్టాక్ వచ్చిందో చూడండి. ఒక 200 plus sarees ఇవి ఈ రోజు అన్బాక్స్ చేయబోతున్నారు. ఏదో ఓల్డ్ స్టాక్ అలా కాకుండా మీకు చాలా ఫ్రెష్ స్టాక్ మీద up to 50% sale, 50% sale and above sales అనేది అషు సిల్క్స్లో ప్రజెంట్ రన్ అవుతుందండి. అషు సిల్క్స్ వచ్చేసి కొత్తపేట వాసవి కాలనీ, ఇక్కడ లక్ష్మీ అమ్మవారి టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో ఫస్ట్ మీకు బేసిక్ sarees ఇక్కడ ఈ కౌంటర్లో వచ్చేసి మనకి 1600 రూపీస్ నుంచి 2500 వరకు. ఇవి 4000 ఉండేవి, 5000 ఉండేవి. ఇలాంటి చీరలన్నీ కూడా మనకి ఆఫర్లో పెట్టేశారు. అంటే గ్రాండ్గా మనం పెళ్ళికి తీసుకున్నా కూడా తర్వాత మళ్ళీ పెట్టుబడులకి అలా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలన్నా, పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా స్టిచ్ చేయించాలన్నా ఈ సెక్షన్లో ఉండే sarees చాలా యూటిలైజ్ అవుతాయి మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు 3500లో రేషం పట్టు చీరలు, అవతల సెక్షన్లో ఏమో టిష్యూ పట్టు చీరలు ఉన్నాయి. సో ఇవి ఎలా ఉంటాయి అనేది నేను మీకు కొన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఇలా వచ్చేస్తాయి. లాస్ట్ టైం కూడా మనం క్లియర్గా చూపించాము. చాలా బాగుంటుందండి క్వాలిటీ. అంటే మినిమం మీకు ఒక 2000 తక్కువలో వచ్చేస్తాయి అనమాట. మంచి క్వాలిటీ ఉండే రేషం పట్టు చీరలు. వీటిల్లో మనకి ఇక్కడ ఈ స్టాక్ అంతా అవైలబుల్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళు ప్యూర్లీ ఇంటూ మ్యాక్సిమం పట్టు కలెక్షన్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది కాబట్టి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. ఎవరికైనా హాఫ్ sarees అలా చేయించుకోవడానికి 3500లో ఇవి చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి.
సో ఇవన్నీ కూడా ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో డిజైన్, సెల్ఫ్ కలర్లో వచ్చింది బార్డర్ అనేది. సో ప్రింట్ ఇక్కడ వచ్చిన ఈ వీవింగ్స్ అన్నీ కూడా మీకు ఒకదానికొకటి చాలా బాగుంటాయి. చూడండి చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఇది శారీగా కట్టుకోవచ్చు మీరు, లేదంటే మనం ఏదైనా పిల్లలకి లెహంగాస్ అట్లా చేయించినా బాగుంటుంది. ఈవెన్ బొటిక్స్ రన్ చేసే వాళ్ళు ఇంకా అప్కమింగ్ మనకి ఆషాఢ మాసంలో మనకి బోనాలు ఉంటాయి. తెలంగాణ మొత్తం బోనాలు రిలేటెడ్ పట్టు లైక్ పట్టు కలెక్షన్స్ ఎక్కువగా వాడతారు, హాఫ్ sarees ఎక్కువ వాడతారు. ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ చీరలు తీసుకొని మీరు ప్రిపేర్ అవ్వచ్చండి. దాని తర్వాత ఇంకా శ్రావణ మాసం అంటే చెప్పనక్కర్లేదు. ఇప్పటి నుంచి బొటిక్స్ వాళ్ళు ప్రిపేర్ అయితే కనుక మంచి సేల్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు అశు సిల్క్స్ మీరు విజిట్ చేసి ఇలాంటి చాలా కలెక్షన్స్ ఉన్నాయి, వీటిలో నుంచి పిక్ చేసుకోవచ్చు అండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి రేషం పట్టు చీరలు. యా, ఇక్కడ వీళ్ళు ఇంకా చూపిస్తున్నారు. మీకు స్టాఫ్ కూడా చాలా సపోర్టివ్ ఉంటారండి. అండ్ ఈ సెక్షన్ అంతా కూడా మనకి పట్టు సెక్షన్ ఫస్ట్ ఫ్లోర్లో. పైన సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్, అంటే బడ్జెట్ రేంజ్ రోజువారీ కట్టేటివి, పెట్టుబడులు రిలేటెడ్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, కొన్ని లైక్ మనకి సంగీత అలాంటి వాటికి వేసుకునే చీరలు ఉంటాయి కదా, అవన్నీ పైన ఫ్లోర్లో ఫ్లాట్ 50% సేల్లో నడుస్తున్నాయి. సో ఇవన్నీ కూడా రేషం చీరలు అండి. ఇటువైపున మనకి టిష్యూ చీరలు ఉంటాయి, చూద్దాము. సో ఇవి కూడా 3,500 రేంజ్లోనే, అంటే మీకు 7,000 అలా ఎంత రేట్ ఉన్నవైనా కూడా ఇప్పుడైతే మనకి ఈ సేల్లో 6th June నుంచి 12th June వరకు ఈ సేల్ అనేది నడుస్తుంది. ఇప్పుడు చూడండి 7,000 ఉండేది కాస్త మనకి 3,500లో వచ్చేస్తుంది. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్లో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా యూనిక్ ఉందండి. రెగ్యులర్ ప్యాటర్న్ లాగా కాకుండా ఒక 3,500 శారీ లాగా కాకుండా చాలా హెవీ లుక్ ఉంది. డిజైనింగ్ అయితే చాలా బాగుందండి. పీచ్కి light purple shade, lilac colour shade కాంబినేషన్లో ఇలా వచ్చేస్తుంది. ఈ డిజైన్ చాలా బాగుంది. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో మంచి పేస్టల్ షేడ్స్ కాంబినేషన్లో వచ్చాయి. ఇదిగోండి ఇదే డిజైన్లో మనకి ఈ కలర్ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ ఇంకా ఒక 2-3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి దాంట్లో. ఇలాగా ఈ కలర్ ఒకటి ఉంది, ఈ కలర్ ఈ డిజైన్లు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది కూడా 3,500లోనే టర్నింగ్ బార్డర్ తోటి వచ్చింది. కాంబినేషన్ చాలా బాగుంది. వీళ్ళ దగ్గర సెలెక్షన్ మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. మీకు 3 అండ్ ఆఫర్లో పెడితే ఏదో ఉన్నవి కాకుండా మంచి డిజైనర్ చీరలు, మంచి ట్రెండింగ్ చీరలు ఫ్రెష్ స్టాక్ మీద ఇలా ఆఫర్లలో మీరు తీసుకోవచ్చు. లాస్ట్ టైం నేను ఎక్స్పో వీడియో చేశాను కదా, ఇది ఇప్పుడు ఫస్ట్ నేను ఓపెన్ చేశాను కదా, అందులోనే ఇది ఇంకొక కలర్. ఈ కలర్ చాలా ట్రెండింగ్ ఉంది, ఇది చాలా బాగుంది చూడండి. బర్డ్స్ డిజైన్ అది కూడా వచ్చేసి ఈ ప్యాటర్న్ కూడా బాగుంది. దట్టు మనకి రీజనబుల్ బడ్జెట్లో 3,500లోనే ఉంది. మనకి ఏ 12,000 15,000 పెట్టాలంటే కొంచెం కష్టం కదా. ఇంత మంచి డిజైనర్ చీర జస్ట్ 3,500లో ఉంది. లాస్ట్ టైం ఎక్స్పో సేల్కి వచ్చి కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది కూడా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. మీకు యూఎస్ యూకే వాళ్ళకు కూడా పంపిస్తారండి వీళ్ళు. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ టిష్యూల్లో ఇలా ఒక 200+ sarees ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇకపోతే మీరు ప్యూర్ రేషం are pure tissue sarees కావాలనుకుంటే అటువైపున సెక్షన్ అండి, మీరు అటు చూడొచ్చు. ఆ సెక్షన్లో అంతా కూడా మనకి 8999 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మీకు ప్యూర్ పట్టు చీరల్లో 8999 నుంచి, 8999లో కూడా మీకు నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు ఇక్కడ చూస్తున్న ఈ చీరలన్నీ కూడా 8999 రూపీస్ మాత్రమే. మీకు ఏదైనా కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. Colour combinations and design options మీరు ఇలా బోర్డర్ వైజ్ చూసుకున్నట్లే కూడా మంచి హెవీ లెంత్ బార్డర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో ఇది చూడండి, కలర్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగుందో. ఈ ఎలిఫెంట్ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది. డిజైనర్ చీర అండి ఇది. మనకి 45,000 ఆ లుక్ ఉంది. జరీ క్వాలిటీ, అదే మనకి పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి విజిట్ అవ్వండి మీరు. దట్టు మనకి సేల్లో విజిట్ అయితే అట్లీస్ట్ మీరు ఒక 40% తక్కువలో తీసుకోవచ్చండి. జస్ట్ 8999 రేంజ్లో వస్తుంది. చాలా చాలా గ్రాండ్గా ఉందండి. చాలా బ్యూటిఫుల్ సారీ. మెటీరియల్ కూడా చూడండి, వెయిట్ లేదు, ఇంకా మీకు చాలా కన్వీనియంట్గా ఉండే డిజైన్ అనమాట. ఏదైనా హాఫ్ sarees చేయించుకోవడానికి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఈ సెక్షన్లో ఉన్న చీరలన్నీ కూడా ఈ 8999 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మంచి కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. Pastel shades or dark colour కాంబినేషన్లో ఇలా. సో ఇక్కడ ఇంకా 8999 నుంచి స్టార్ట్ అయిపోతాయండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా హ్యూజ్ వెరైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు ఇలా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, మన ట్రెడిషనల్ బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయండి. సో మనకు పెళ్లి పట్టు చీర కోసం మంచి ఒక రెడ్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ ఈ వీవింగ్ ప్యాటర్న్ చూడండి. అండ్ వీటి తర్వాత వింటేజ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. టిష్యూ sarees చూసాక చూద్దాము. సో ఇవన్నీ కూడా ఇంకా డిజైనర్ రేంజ్ పట్టు చీరల వరకు ఈ సెక్షన్లో ఉంటాయి. చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ కూడా. పీచ్కి ఇలాగా మనకి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో రియల్లీ సూపర్ ఉందండి చీర మటుకు. ఈ సెక్షన్లో మనకి ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది. లావెండర్కి మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా మంచి డిజైనర్ లుక్ ఉంది. సో మీకు ఇంకా రెగ్యులర్ బ్రైట్ కలర్స్ కావాలి అనుకుంటే కూడా చూడండి ఇవి ఎంత బాగున్నాయో. మంచి డిజైనర్ చీరలు ఉంటాయండి. అంటే ప్రతి చీర కూడా సెలెక్టివ్గా ఉంటుంది. ఇది చూడండి, ఈ వీవింగ్ ప్యాటర్న్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. అండ్ ఇది ఒకటి మనకి traditional green and red colour combination. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇదే డిజైన్లో మీకు ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది. ఒకవేళ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ వద్దు అనుకుంటే ఇట్లా బ్రౌన్తో కూడిన డిజైన్ అండి. ఇది వచ్చేసి బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో చూడండి. సో ఈ సెక్షన్లో ఇలాంటి బ్యూటిఫుల్ sarees ఉన్నాయి. ఇటువైపు సెక్షన్ ఏంటంటే కంప్లీట్గా మనకి టిష్యూతో వస్తాయన్నమాట. టిష్యూ రిలేటెడ్ పట్టు చీరలు ఇక్కడ మీకు 10,999 నుంచి స్టార్ట్ అవుతాయండి. 10,999 నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మంచి వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది చూడండి, ఒకటి బార్డర్లెస్లో చాలా మంచి డిజైనర్ లుక్తో వచ్చింది. అంటే పెళ్లి కూతురు కాకుండా తర్వాత మనం ఏదైనా వేరైనా పెళ్లి కోసం కొంటుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి డిజైనర్ చీరలు మనం ప్రిఫర్ చేస్తాము. చాలా బాగుంది, వెరీ యూనిక్ చీర అండి. చాలా స్టైల్గా రెడీ అవ్వచ్చు. అండ్ ఇది ఒక కలర్ ఎవరికైనా నప్పుతుంది. సెల్ఫ్ కలర్ బార్డర్తో రియల్లీ అవసరం ఉందండి. సెలబ్రిటీ పీస్ అని చెప్పొచ్చు. ఎక్స్క్లూజివ్ ఉంది ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఈ విధంగా ఇక్కడ మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి.
సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చిన ఈ శారీ మీద వచ్చిన ఈ వీవింగ్ని బట్టి కూడా ఓవరాల్ లుక్ అనేది వస్తుంది. సో ఇలాంటి డిజైన్స్ మంచి డిజైనర్ లుక్తో ఉండి చీరలు మనం సెలెక్ట్ చేసుకుంటే అట్లీస్ట్ ఒక 5 ఇయర్స్ వరకు మళ్ళీ అవి రీయూజ్ చేసుకునేలాగా ఉంటాయి. సో ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్స్, ఇంకా లైట్ అండ్ డార్క్ అన్ని కలర్స్ ఉన్నాయి. సో ఇలా కొంచెం న్యూడ్ షేడ్లో చాలా ఎక్స్క్లూజివ్ ఉందండి. ఈ డబుల్ బార్డర్ ఎంత బాగుందో చూడొచ్చు, కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉంది. ఇది గ్రీన్ కలర్లో మనకి సెల్ఫ్లోనే వచ్చింది చీరంతా. బార్డర్ ఇది కూడా డబుల్ బార్డరే, గోల్డ్ అండ్ పిస్తా గ్రీన్ షేడ్లో ఉందన్నమాట ఈ డిజైన్. సో ఇది వచ్చేసి మనకి గోల్డ్ అండ్ ఎల్లోకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇలా మీరు ఒకసారి విజిట్ అవుతున్నారంటే ఇలాంటి ఆఫర్స్లో ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ తీసుకోవచ్చు. సో ఇదంతా కూడా టిష్యూ sarees ఉండే సెక్షన్. ఇది చూడండి, ఈ డిజైన్ని మనం వద్దనలేము. ఈ ప్యాటర్న్ని కూడా ఎంత యూనిక్ ఉందో, టిష్యూలో రియల్లీ ఎక్స్ట్రాడినరీ ఉందండి ఈ పీస్ కూడా. బార్డర్ చూడండి ఎంత డిజైనర్ లుక్ ఉందో. అండ్ ఈ శారీ వీవింగ్, ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ ఉండేవి ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో అటువైపు సెక్షన్లో చూసుకుంటే మనకి వింటేజ్ sarees ఫ్లాట్ 50% సేల్లో పెట్టారండి. కంప్లీట్గా అటు వెనకాల ఉండేవన్నీ కూడా మనకి బ్రైడల్ sarees, అంటే 45,000 1 lakh sarees కూడా అందులో ఉంటాయి. ఇలాంటి వింటేజ్ కలెక్షన్స్ లాస్ట్ టైం చాలా హిట్ అయ్యాయట. ఇప్పుడు ఇక్కడంతా చూపిస్తున్నారు కదా, ఇవన్నీ మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ సేల్లో నడుస్తున్నాయి. సో ఈ వింటేజ్ sarees దగ్గర అయితే చాలా క్రౌడ్ కూడా అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి. సో ఆ కలెక్షన్స్ చూద్దాము. దానికి ముందు మీకు ఇవన్నీ కంప్లీట్ బ్రైడల్ sarees, అంటే బయట మార్కెట్లో మీకు 1 lakh అలా ఉండేవి కాస్త ఇక్కడ 40,000 to 50,000లో వచ్చేస్తాయి. అలాంటి హెవీ sarees అనమాట. లాస్ట్ టైం కూడా నేను కొన్ని ఓపెన్ చేసి చూపించాను, భలే డిజైనర్ ఉంటాయండి. సో ఈ వింటేజ్ కలెక్షన్స్కి ఇప్పుడు చాలా క్రేజ్ ఉంది. అంటే మనం పెట్టుకునే గోల్డ్ జ్యువెలరీ అంతా హైలైట్ అవ్వాలి అనుకుంటే ఇలాంటి చీరలు ఎంచుకుంటున్నారు. ఇదేంటంటే ఇప్పుడు మీకు 15,000ది 7,500లో వచ్చేస్తుందండి. 7,500లో ఫ్లాట్ రేట్ అనమాట, ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఈ వింటేజ్ శారీస్లో ఇలా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సెల్ఫ్ కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇవి మాత్రం చాలా ట్రెండింగ్ ఉన్నాయండి. అంటే హెవీ బ్రైడల్ చీరలు కాకుండా తర్వాత ఇలాంటి శారీస్కి ఇప్పుడు చాలా క్రేజ్ ఉంది. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ సేల్లో. ఇలాంటి చెక్స్ ప్యాటర్న్స్ చూడండి, వింటేజ్ లుక్ అంటే ఈ చెక్స్ ప్యాటర్న్స్ చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉన్నాయండి. దీనికి విత్ గ్రీన్ బార్డర్ వచ్చింది. రియల్లీ వావ్ ఉందండి ఈ చీర. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ నేను ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు ఈ డ్యూరింగ్ సేల్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, కానీ మ్యాక్సిమం ఇక్కడ ఉండే వాళ్ళైతే విజిట్ అవ్వండి. యూఎస్, యూకే లాంటి కంట్రీ వాళ్ళకైతే షెడ్యూల్డ్ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఇలా వచ్చేస్తుందండి, ఎక్స్క్లూజివ్గా ఉంది. ఈ చీర ప్రైస్ మీకు 15,000. ఇప్పుడు మనకి 7,500లో వస్తుంది. మీకు మార్కెట్లో ఎక్కడ 12,000 కంటే తక్కువకు రాదండి.
ఇలా the best ప్రైస్లో పెట్టారు కాబట్టి ఇంత క్రౌడ్ అనేది వచ్చారు. లాస్ట్ టైం బాగా సేల్ సక్సెస్ఫుల్ అయింది కాబట్టి ఇంకొకసారి మళ్ళీ అలాంటి సేల్ ఇచ్చారు. సో అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా విజిట్ అయ్యి ఇప్పుడు ఈ కలెక్షన్స్ అన్నీ మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. వింటేజ్ కలెక్షన్లో మీకు చెక్స్ ప్యాటర్న్కి ఎంత క్రేజ్ ఉందో ఇలాగా మనకి బూటీ విత్ సింపుల్ మీనాకారి వర్క్ తోటి వచ్చిన sarees అనమాట. ఇవి ఏ ఈవెంట్స్కైనా బాగుంటాయి, ఎన్ని రోజులైనా టైమ్లెస్ డిజైన్స్ అంటారు కదా, అలాంటి కలెక్షన్. ఈ శారీ కూడా మీకు 14,000 అంటే ఇప్పుడు 50% సేల్లో 7,000లో వచ్చేస్తుందండి. ఇలాంటి ప్లెయిన్ వెరైటీస్లో మీకు ఇంకా చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇలాగ ఒక ట్రీ ప్యాటర్న్ బుటీస్ వచ్చాయి కదా. ఈ చీరలో మీకు ఈ విధంగా కొంచెం పంజరం స్టైల్ డిజైన్ ఉంది. ఇది ఇంకొంచెం పెద్ద బార్డరు, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇంకా వచ్చేసి మీకు ఈ చెక్స్లో కూడా చూడండి, వింటేజ్ అంటే ఇలాంటి చెక్స్ ప్యాటర్న్స్ని అంటారు కదా. వీటిల్లో ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయండి. వీటిల్లో కూడా మనకి లైటర్ షేడ్స్ ఉన్నాయి విత్ సెల్ఫ్. డార్క్ కలర్లో కూడా మీకు సెల్ఫ్ బార్డర్స్ అండ్ కాంట్రాస్ట్ బార్డర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదంతా కూడా వింటేజ్ శారీ కలెక్షన్స్ అనమాట. సో ఇలా అన్నీ కూడా 50% ఆఫ్ అండి. ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా 50% డిస్కౌంట్ సేల్లో ఉంటుంది. 12th June వరకు మనకి ఈ సేల్ అనేది నడుస్తుంది. ఇదొకటి బ్రైట్ కలర్ కాంబినేషన్లో బ్లూకి మీకు ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాగుంది. పిల్లలకి ఎవరికైనా హాఫ్ sarees కానీ లంగా బ్లౌజులు కుట్టించడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఎక్స్క్లూజివ్ బ్రైడల్ సెక్షన్లో ప్రతి చీర అవసరమే ఉంటుందండి. నేను 1 or 2 ఇక్కడ నుంచి ర్యాండమ్గా పిక్ చేసి చూపిస్తాను. రియలీ అవసరం ఉంటుంది వీళ్ళ సెలెక్షన్ అయితే. చూడండి ఎంత డిజైనర్ లుక్ ఉందో. మీరు ఒకసారి విజిట్ అయితే ఆ పట్టు క్వాలిటీ అదంతా మీకు అర్థమవుతుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి మీకు 80,000 అలా ఉందండి. సో 80,000 ఉంది, మనకి ఇది 40లో వచ్చేస్తుంది. 50% డిస్కౌంట్ ఉంటుంది. ఈ బ్రైడల్ sarees మీద 50% డిస్కౌంట్ అనేది ఆల్ టైమ్ ఉంటుందండి. సో చీర మీరు ఒక్కసారి చూడండి, రియలీ ఎక్స్క్లూజివ్ అండి. అంటే ఇలా పెడితే మనకి ఇంతవరకు వచ్చింది. ప్యూరెస్ట్ పట్టు చీర ఇంక ఇది handloom pure zari and pure పట్టుతో వచ్చిన చీర. రియలీ సూపర్ ఉందండి. 40,000 రియలీ బడ్జెట్ ఉంటే one of the best piece, celebrity kind of piece అండి. ఇంకా మీకు ప్రీమియం షోరూమ్స్లో అయితే ఇలాంటి ప్రైస్కి అయితే రాదు. ఇంక ఇవన్నీ కూడా అలాంటి కలెక్షనేనండి పట్టు చీరల్లో. ఇంక ఇవన్నీ ఎక్స్క్లూజివ్ పట్టు చీరలు. కలర్ కాంబినేషన్స్ మీకు ఇంకా లైట్, డార్క్, ఇలా మనకి ట్రెడిషనల్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, రియలీ సూపర్ క్యూట్ ఉంది, చాలా బాగుంది ఈ చీర కూడా. సో ఇంక ఇలాంటి చీరలు ఈ సెక్షన్లో ఉన్నాయండి. సో ఇది కాకుండా పైన ఇంకా సెకండ్ ఫ్లోర్లో మీకు లో రేంజ్ ఫ్యాన్సీ చీరల పైన ఫ్లాట్ 50% అనేది ఆఫర్ రన్ అవుతుంది. 12th June వరకు ఈ ఆఫర్ ఉందండి. సో విజిట్ అయిన వాళ్ళైతే డెఫినెట్ వర్త్ విజిటింగ్ అండి. మీరు ఎవరు డిసప్పాయింట్ అయితే అవ్వరు, ఎందుకంటే ప్రతిరోజు కొత్త స్టాక్ యాడ్ చేస్తూనే ఉన్నారు కాబట్టి విజిట్ అవ్వండి. Thank you for watching.